హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Susmitha, emotional wellness coach. ఈరోజు ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడదాం. సంతోషం అంటే ఏంటి? అసలు సంతోషం అంటే మీరేమనుకుంటున్నారు? ఒక పెద్ద ఇల్లు, మంచి జీతమా, లేక మనసు ప్రశాంతంగా ఉండటమా? చాలా మంది సంతోషం అంటే బయట పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజం ఏంటి అంటే, సంతోషం అనేది బయట పరిస్థితుల మీద కాదు, అది మన ఆలోచన విధానమే. ఎవరికైనా చాలా డబ్బు, పేరు, ఫేమ్ ఉండి కూడా వాళ్ళు ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నారో తెలుసా? ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సంతోషాన్ని బయట వెతుకుతున్నారు. మనం ఎంత అతిగా ఆనందాన్ని వెతుకుతామో అంత నిరాశ చెందుతాము అని పరిశోధనలు చెప్తున్నాయి. అంటే మనం ఎంత ఎక్కువగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తామో అంత తక్కువ సంతోషంగా ఉంటాము అని అర్థం. అసలు సంతోషం అంటే జీవితం పర్ఫెక్ట్ అవటం కాదు, మనకు ఉన్నదాన్ని అంగీకరించడమే. ఇప్పుడు ఒక ప్రశ్న, మీ జీవితంలో ఏ మూడు చిన్న విషయాలకు మీరు thank you చెప్పగలరో ఆలోచించండి. కామెంట్ బాక్స్లో తెలపండి. మనం సంతోషాన్ని ఎందుకు కోల్పోతాం? మన చిన్ననాటి సంతోషం ఎంత ఈజీగా దొరికేదో కదా. ఒక చాక్లెట్, ఒక స్మైల్ చాలు. కానీ ఇప్పుడైతే మనసు సంతోషం కోసం కష్టపడుతుంది. ఎందుకంటే మనం ఇతరుల అప్రూవల్ కోసం జీవించడం మొదలుపెట్టాం. ఎందుకంటే మనం గతాన్ని తలుచుకొని జీవిస్తున్నాం. ఎందుకంటే భవిష్యత్తు గురించిన భయం మన మనసుని కట్టివేస్తుంది. ఎందుకంటే కంపారిజన్తో మన విలువలని కొలుస్తున్నాం. ఎందుకంటే మన భావాలను దాచిపెడుతున్నాం. సంతోషం అనేది బయట నుంచి రాదు. మన మనసు ఎలా ప్రతిస్పందిస్తుందో అదే మన సంతోషాన్ని నిర్ణయిస్తుంది. మీ సంతోషాన్ని మీరే సృష్టించుకోండి. కానీ ఎలా? ఇప్పుడు నాలుగు దశల్లో సంతోషాన్ని ఎలా సృష్టించుకోవాలో చూద్దాం. నెంబర్ వన్, గ్రాటిట్యూడ్ అలవాటు చేయండి. మనిషి మనసు ఒక అద్భుతమైన యంత్రం లాంటిది. మనం మన దృష్టిని ఎక్కడ పెడతామో అక్కడికే మన శక్తి, మన భావాలు వెళ్ళిపోతాయి. మనం ఉదయం లేచి బ్రీత్ తీసుకోవటం అన్నది ఒక వరం. మన కాళ్ళు మనల్ని ఎక్కడికైనా తీసుకువెళ్ళటం అనేది ఒక బ్లెస్సింగ్. మనం తీసుకునే ఆహారం, మనతో మాట్లాడే వ్యక్తులు, ఇవన్నీ చాలా చిన్నగా అనిపిస్తాయి. కానీ నిజానికి వీటిల్లోనే సంపద ఉంది. నెంబర్ టూ, ఇతరులతో పోల్చుకోవటం ఆపేసేయండి. సోషల్ మీడియాలో మనం ఇతరుల జీవితాల్ని గోల్డెన్ ఫ్రేమ్లో చూస్తాం. వాళ్ళు ఎంత గొప్పగా జీవిస్తున్నారు అనుకుంటాం. కానీ అక్కడ దాని వెనుక ఉన్న కష్టాలు మనకు కనిపించవు. మీరు మీతోనే పోటీ పడండి. అప్పుడే మీరు జీవితంలో ముందుకు సాగుతారు.
కాబట్టి ఇతరులతో మీ జీవితాన్ని పోల్చుకోవటం ఆపేసేయండి. సంతోషం అనేది మనం ఎంత బాగున్నామో కాదు, ఎంత ప్రశాంతంగా ఉన్నామో అన్నదే. నెంబర్ త్రీ, ఇతరులకు సహాయం చేయండి. ఒక చిన్న సహాయం కూడా మనలో విపరీతమైన ఆనందాన్ని ఇస్తుంది. పరిశోధనలు చెప్తున్నాయి, ఇతరులకు సహాయం చేసేవారు ఎక్కువగా సంతృప్తిగా ఉంటారు అని. కాబట్టి హెల్పింగ్ నేచర్ని పెంచుకోండి. నెంబర్ ఫోర్, మైండ్ బ్రేక్ తీసుకోండి. ప్రతిరోజు మీకోసం కొంత టైంని స్పెండ్ చేయండి. ఫోన్, టీవీ, సౌండ్ అన్నీ పక్కన పెట్టేసి సైలెంట్గా కూర్చోండి. మీ ఆలోచనలను గమనించండి, జడ్జి చేయకండి. ఇది మీ మనసుకి ఒక చిన్న బహుమతి. సంతోషాన్ని దూరం చేసే మూడు పొరపాట్లు. ఇప్పుడు మనం చేసే మూడు పెద్ద తప్పులను చూద్దాం. నెంబర్ వన్, ఎప్పుడూ పూర్తిగా సంతోషంగా ఉండాలి అని ఎదురు చూడకూడదు. జీవితంలో ఏదైనా సాధించిన తర్వాతే సంతోషపడతాను అని అనుకోకూడదు. అలా చేయటం అంటే జీవితాన్ని వాయిదా వేయటమే అవుతోంది. ఇప్పుడు ఇక్కడ నేను సంతోషంగా ఉన్నాను అని అంగీకరించండి. నంబర్ టూ, భావాలను దాచిపెట్టడం. సంతోషంగా ఉండటం అంటే ఎప్పుడు నవ్వుతూ ఉండటం కాదు. కొన్నిసార్లు కన్నీళ్లు కూడా మన మనసుని శుభ్రం చేస్తాయి. భావాలను అంగీకరించటం పీస్కి మొదటి మెట్టు. నెంబర్ త్రీ, నేను సంతోషంగా ఉండాలా లేదా ఉండకూడదా అని ఆలోచించటం మనలో నిరాశని పెంచుతుంది. కాబట్టి ప్రతి క్షణాన్ని జడ్జి చేయకుండా అనుభవించండి, సంతోషంగా ఉండండి. ఇప్పుడు ఒక యాక్టివిటీ చేద్దాం. ఒక పేపర్ తీసుకోండి, టూ కాలమ్స్ వేసుకోండి. ఎడమవైపు మీ సంతోషాన్ని తగ్గించే విషయాలు, కుడివైపు మీ సంతోషాన్ని పెంచే విషయాలు రాసుకోండి. ఇది మీ ఇన్నర్ మ్యాప్. రేపటి నుండి తగ్గించే అంశాలలో ఒకదాన్ని తగ్గించే ప్రయత్నం చేయండి. ఒక చిన్న మార్పు పెద్ద శాంతిని తీసుకొస్తుంది. సంతోషాన్ని మీరే సృష్టించుకోవాలి, వేరే ఎవ్వరికి దాని మీద హక్కు లేదు, మీకే ఉంది. మీ ఆలోచన విధానం, మీ వైఖరి, మీ ప్రతిస్పందన, ఇవే నిజమైన ఆనందానికి మూలం. గుర్తుంచుకోండి, సంతోషంగా ఉండటం అంటే జీవితాన్ని ప్రేమించే కళ నేర్చుకోవటం. మన సంతోషం మనలోనే ఉంది, కానీ దాన్ని గుర్తించటానికి మనం కాస్త టైం వేస్ట్ చేయాల్సి ఉంటుంది. చిన్ని చిన్ని సంతోషాలు, చిన్ని చిన్ని ధన్యవాదాలు పెద్ద మార్పులు తీసుకువస్తాయి. ఈ వీడియో మీలో ఒక చిన్న స్ఫూర్తిని కలిగించి ఉంటే లైక్ చేయండి. కామెంట్లో ఈ రోజు మీకు ఏం ఆనందాన్ని కలిగించిందో తెలపండి. సంతోషాన్ని పంచండి. Be happy, inspire others. నేను మీ Susmitha, emotional wellness coach. మన సంతోషం మన మనసులోనే ఉంటుంది. Stay connected.